జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం రోజు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారు, అలాగే మహాశివరాత్రి సందర్భంగా ఆచరించాల్సిన పూజా విధానం ఏంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోని చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం మహాశివరాత్రి పర్వదినం రోజు సింహరాశి వారు ఆర్థిక పరంగా లాభం పొందుతారు. ఒక రూపాయి వచ్చే చోట పది రూపాయల లాభం వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం కూడా బాగవుతుంది. భగవంతుడి యొక్క పూజ మరియు ఆరాధన శ్రద్ధగా చేసుకోగలుగుతారు. నూతన ఉద్యోగ అవకాశాలు అందివచ్చే ఛాన్స్ ఉంది. ఇంటర్వ్యూ కాల్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ప్రయాణాలు లాభసాటిగా సాగుతున్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో విరివిగా పాల్గొంటారు. పట్టిందల్లా బంగారమేనా అన్న విధంగా ఈ రోజున మీరు చేసే పనులన్నీ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అన్నదమ్ముల మధ్య ఉండే తగాదాలకు కూడా ఫుల్ స్టాప్ పడుతుంది. ప్రేమలు ఫలిస్తాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత కుదురుతుంది. ఒకరిని ఒకరు అర్థం చేసుకొని అండర్స్టాండ్ చేసుకొని ముందడుగు వేస్తారు. పరిచయాలను మరింతగా విస్తరింపజేసుకుంటారు. భగవంతుని పుణ్యమా అని కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం కూడా లేకపోలేదు. అయితే ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మకపోవడమే మంచిది. ఇంటికి కావాల్సిన వస్తు సామాగ్రిని కొనుగోలు చేసుకుంటారు. మొత్తం మీద సింహరాశి వారికి ఈ బుధవారం రోజు చాలా బాగుంది అని చెప్పవచ్చు. ఈ బుధవారం రోజు మనకు ఎంతో ప్రీతికరమైన, బాగా ఇష్టమైన శివరాత్రి వచ్చింది. ఈ మహాశివరాత్రిని కేవలం మానవులు మాత్రమే కాదు, దానవులు అలాగే దేవతలు కూడా ఆచరిస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏకకాలంలో మూడు లోకాల్లో ఈ మహాశివరాత్రి వేడుకలు జరుగుతాయి. ఇలాంటి పరమ పవిత్రమైన శివరాత్రిని ఏ విధంగా ఆచరించాలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శివరాత్రిని మనం ఉత్సవంగా చేసుకోవాలి అనుకుంటే సమయాన్ని ఆధారంగా చేసుకొని ఎనిమిది యామాలుగా విభజించి ఆచరించాలి. మొదటి యామం ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో శివుడిని గంగా జలంతో అభిషేకించాలి లేదా శుద్ధమైన నీటితోటి అభిషేకం చేయాలి. ఇక తొమ్మిది నుండి పన్నెండు మధ్యలో రెండవ యామం ఉంటుంది. ఈ సమయంలో పరమేశ్వరుడికి బిల్వదళాలను వేసిన నీటితోటి అభిషేకించాలి. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు మూడవ యామం ఉంటుంది. ఈ మధ్యలో మనం శివుడికి అక్షతలతో అభిషేకం చేయాలి. అక్షతలను నీటితో కలిపి అభిషేకించాలి. నాలుగవ యామంలో పరమేశ్వరుడికి భస్మంతో విభూతితో అభిషేకం చేయాలి.
ఇది మూడు గంటల నుండి ఆరు గంటల వరకు ఉంటుంది. ఇక ఐదవ యామం ఆరు నుండి తొమ్మిది గంటల మధ్యలో ఉంటుంది. ఈ సమయంలో మనం గంధాన్ని నీటిలో కలిపి పరమేశ్వరుడిని గంధం నీటితో అభిషేకించాలి. ఆరవ యామంలో అంటే రాత్రి పన్నెండు గంటల లోపుగా తేనెతో అభిషేకం చేయాలి. ఇది లింగోద్భవ సమయం. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా శివారాధన చేయాలి. ఇక ఏడవ యామం పన్నెండు నుండి మూడు గంటల వరకు ఉంటుంది. ఈ సమయం మనల్ని పరమాత్మకు దగ్గర చేస్తుంది. జాగరణ ఉండేవారు ఈ సమయంలోనే భగవంతుడికి దగ్గరగా వెళ్తారు. ఈ సమయంలో మనం స్వామికి పచ్చ కర్పూరంతో అభిషేకం చేయాలి. ఇక చివరి యామం మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో తైలాభిషేకం చేసుకోవాలి. మొత్తం మీద భక్తి శ్రద్ధలతో ఇలా పూర్తి పూజ ఆచరించిన వారికి శివానుగ్రహం అలాగే పరమాత్మ సాక్షాత్కారం రెండూ కూడా లభిస్తాయి. ఇందులో సందేహం లేదు. శివరాత్రి సందర్భంగా ఎటువంటి ఆటంకము కలగకుండా పూజలు మరియు అభిషేకాలు భక్తి శ్రద్ధలతో జరపాలి. భక్తి శ్రద్ధలతో జరిపించాలి అని తలచిన వారు ఈరోజు సాయంత్రమే చేతిలో విభూది పట్టుకొని శివుడిని తలుచుకొని శివతాండవ స్తోత్రం పారాయణం చేయండి. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పండుగ విజయవంతంగా పూర్తవుతుంది. భక్తి శ్రద్ధలతో ఒక పువ్వును సమర్పించినా చాలు, ఆ పరమశివుడు మనల్ని ఎల్లవేళలా రక్షిస్తాడు. దీనంగా శివ శివ అని పిలిస్తే చాలు, మన కష్టాన్ని తీర్చేస్తాడు. వరాల జల్లులు కురిపించే బోలా శంకరుడికి ఈ శివరాత్రి రోజున మారేడు దళం సమర్పిస్తే చాలు, మన మనసులో ఉండే ధర్మబద్ధమైన కోరికలను ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు. అందుకే ఈరోజు మనం పరమేశ్వరుడికి బిల్వదళాల అర్చన చేద్దాం, కోరికలను తీర్చుకుందాం. ఈ రోజున ఎవరైతే నూట ఎనిమిది బిల్వదళాల మాలను శివుడికి సమర్పిస్తారో వారికి తప్పకుండా ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయి. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.